Hello friends, welcome back to our channel. Omair Ejaz వయస్సు నలభై ఏళ్ళు. అమెరికాలో ఉంటున్న భారతీయ డాక్టర్. రోగులకు సేవ చేస్తూ దేశానికి మంచి పేరు తీసుకురావాల్సిన ఈ డాక్టర్ దారి తప్పాడు. తన దగ్గరకు వచ్చిన రోగుల నగ్న వీడియోలు చిత్రీకరించాడు. అతని భార్య ఫిర్యాదుతో ఏజాజ్ను ఈ నెల ఎనిమిదిన అమెరికా పోలీసులు అరెస్ట్ చేసినట్లు ఫ్యాక్స్ న్యూస్ తెలిపింది. అయితే విచారణలో ఏజాజ్ వికృత చర్యలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆసుపత్రిలో దుస్తులు మార్చుకునే ప్రాంతాలు, బాత్రూంలు, పేషెంట్ల రూమ్లో రహస్య కెమెరాలు అమర్చాడు ఏజాజ్. రోగుల నగ్న వీడియోలు చిత్రీకరించాడు. రెండేళ్ల వయసున చిన్నారులను వదలలేదా కీచకుడు. దుస్తులు మార్చుకునే సమయంలో రికార్డైన మహిళలు, చిన్నారుల న్యూడ్ వీడియోలు చూస్తూ పైశాచిక ఆనందం పొందేవాడని విచారణలో తేలింది. ఆసుపత్రిలోనే కాదు, తన సొంత ఇంట్లో కూడా రహస్య కెమెరాలు పెట్టుకున్నాడు ఏజాజ్. అతడి వికృత చేష్టలను గమనించిన అతని భార్య పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఏజాజ్ను అరెస్ట్ చేశారు అక్కడి పోలీసులు. వేల సంఖ్యలో ఉన్న డిజిటల్ వీడియోలు, ఫోటోలను ఏజాజ్ భార్య పోలీసులకు అందించింది. అవి చూసి అక్కడి పోలీసులే షాక్ అయ్యారు. కామాంధుడైన ఏజాజ్ ఎంత దారుణంగా ప్రవర్తించాడంటే తన దగ్గరకు చికిత్స కోసం వచ్చిన మహిళలపై వారికి తెలియకుండానే లైంగిక దాడి చేశాడు. చికిత్స కోసం వచ్చిన వారికి మత్తు ఇంజెక్షన్లు ఇచ్చేవాడు. వారు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాక వారిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఆ వీడియోలు కూడా రికార్డు చేసుకున్నాడు. రెండు వేల పదకొండులో వర్క్ వీసాపై అమెరికా వెళ్లాడు ఏజాజ్. మిషిగన్ రాష్ట్రం ఓక్లాండ్ కౌంటీలోని రోచెస్టర్ హిల్స్ నగరంలో ఉంటున్నాడు. అతని ఇంట్లో దొరికిన వేలాది న్యూడ్ వీడియోలను పోలీసు అధికారులు పరిశీలిస్తున్నారు. అతని బాధితులు చాలా మందే ఉండి ఉంటారని భావిస్తున్నారు. ఏజాజ్ నేరాల చరిత్ర పెద్దదే అని చెప్తున్నారు. ఈ కేసులో ఇంకా విచారణ చేయాల్సి ఉందని, దర్యాప్తు పూర్తయిన తర్వాత అన్ని విషయాలు బయటపెడతామన్నారు. బయట ప్రదేశాల్లో కూడా రహస్య కెమెరాలతో మహిళలు, చిన్నారుల న్యూడ్ వీడియోలు తీస్తున్నట్టు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడులో గోల్డ్ ఫిష్ స్విమ్మింగ్ క్లబ్లోని డ్రెస్సింగ్ రూమ్లో కూడా రహస్య కెమెరాలు పెట్టాడు ఏజాజ్. అక్కడ తల్లి, ఆమె పిల్లలు దుస్తులు మార్చుకుంటున్న వీడియోను రికార్డ్ చేసినట్టు గుర్తించారు. ఇలా చాలా మంది తల్లులు, పిల్లల నగ్న వీడియోలు తీశాడు ఏజాజ్. రోచెస్టర్ హిల్స్లోని ఏజాజ్ ఇంట్లో నుంచి పదమూడు వేల న్యూడ్ వీడియోలు ఉన్న హార్డ్ డిస్క్ను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. పదిహేను ఎక్స్టర్నల్ డివైజ్లను కూడా తీసుకున్నారు. వాటన్నింటినీ పరిశీలిస్తున్నారు. ఏజాజ్ బాధితులు వేల సంఖ్యలో ఉండొచ్చని, ఎవరైనా ఫిర్యాదు చేస్తే కేసులు నమోదు చేస్తామంటున్నారు. బాధితులు ఫిర్యాదు చేసేందుకు మెయిల్ ఐడి కూడా ఇచ్చారు.